తలకట్లా తీయనమ్మ తగులున్నాయి. ముత్యాల వానముంచి ముందు రమణి వెనకాకి రమణి పచ్చాన పందులు దంచి 10 మంది అడుగు దంచి అరిగి మానల దంచి తలకట్లా తీయనమ్మ తగులున్నాయి. ముత్యాల వానముంచి ముందు మున్నేదంచి వనగాది రమణదంచి మున్నేదంచి పచ్చాన పందులు దంచి 10 మంది అడుగు దంచి అరిగి మానల దంచి తలకట్లా తీయనమ్మ తగులున్నాయి. తాతయ్య గారు అలా ఎప్పుడైతే బ్రహ్మదేవుడికి మంగాదేవికి పెళ్లి చేశారు, కట్నాలు కానుకలు ఇచ్చేద్దాం కదమ్మా. అలా లక్ష్మీకి వెళ్ళాలమా శోభాగ్యమే, గౌరీకి వెళ్ళాలమా వైభాగ్యమే. చిన్నది మంగమ్మ చిత్ర మంగమ్మ రమణి కొందనమా అయ్యో మంగమ్మ. ఏడుపులున్నా జరడా ఒప్పికోనమ్మా, తప్పులుంటాయమ్మా ఒప్పులు ఉంటాయా. లక్ష్మీకి వెళ్ళాలమా శోభాగ్యమే, గౌరీకి వెళ్ళాలమా వైభాగ్యమే. అలా ఎప్పుడైతే బ్రహ్మదేవుడు ఆ మంగకి రమణకి ఏడుగొండలోని పెళ్లిళ్ళు చేశారు, దేవుడే పెళ్ళని దేశం అంతొచ్చారు, రాముడు పెళ్ళని రాజ్యం అంతొచ్చారు, బ్రహ్మదేవుడి పెళ్లి బ్రహ్మను పిలిచారు. ఆ బ్రహ్మదేవుడి పిలిచారు, బ్రహ్మను పిలిపించి చక్కగా పెళ్ళిళ్ళు అవుతాయని. ఆ పెళ్ళి అయ్యి సమయాన్ని మంగాదేవిని వెంకటరమణ ఓ మాత ఇక్కడ ఉండిపో మాత, పోతున్నాడు నువ్వు ఉండిపో ఇక్కడ ఆడికిచ్చి. అలా ఎప్పుడైతే ఆనాడు కూడా ఆనాడు మంగాదేవికి వెంకటరమణకి పెళ్లిళ్ళు చేసి పేరమ్మదేవి దిగే తిరుపతికి ఎలా పంపిస్తా ఉన్నారు గోవిందా. ఆ దిగే తిరుపతి పంపిస్తా ఉన్నారు. ఆ దిగే తిరుపతికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వెంకటరమణ ఎక్కడికి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోతే పేరమ్మదేవి ఒకనాడు వెంకయ్యమ్మదేవి కొడుకా మీ దాటిపోతుంది, మంచి రోజులు దాటిపోతున్నాయి.
అల్లా కుర్చీలు కట్టరు.
ఇది పంపించింది. పిలిచి రమ్మని పంపితే బావగారు ఎక్కడికి వెళ్ళారు? అక్కడ మంగాదేవిని ఆ పేరమ్మదేవిని అడిగాడు. పేరమ్మదేవిని అడిగితే మీ బావ గోవిందరాయని అడిగి చిన్నగా తీసుకెళ్ళి మంచి ముహూర్తం దాటకుండా మీ అక్కని తీసుకెళ్ళమన్నారు. మీ అక్కని తీసుకెళ్ళమంటే ఒకటనమాట, మీ ఎక్కడ తీసుకెళ్ళమన్నారు. మీ ఎక్కడ తీసుకెళ్ళమంటే ముహూర్తం దాటకంటే మంగాదేవిని పల్లకి మన కిందకి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తా ఉన్నారు. ఈ ఎప్పుడైతే తీసుకెళ్ళేది అమ్మాయిని అప్పుడు ఇంటికి వచ్చాడు వెంకటరమణ. అమ్మాయి ఏదమ్మా మీ చిన్న కోడలు ఎక్కడికి వెళ్ళిందన్నారు. ఎక్కడికి వెళ్ళిందంటే ఇప్పుడే ఆ తమ్ముడు వచ్చాడు, మంచి ముహూర్తం దాటకుండా తీసుకెళ్ళాడు, నువ్వు ఇప్పుడే వెళ్తావని చిన్నగా పంపిస్తే వెంకటరమణ పల్లకి ఏమైనా ఊరేగెళ్తా వాళ్ళకి ఎదురుగా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే మంగదేమంటుంది, తమ్ముడు మన పల్లకి ఆపు చేయి, అదిగో మన బావగారు పల్లకి వెళ్తున్నాను. మంగాదేవి వెంకటరమణ ఆలవరపట్నం వెళ్ళారు. ఆలవరపట్నం వెళ్తే అల్లుడి మీద ఆశ కలిగి, అల్లుడి మీద ఆశ కలిగి వెంకయ్యమ్మదేవి అల్లుడు వచ్చాడని నీళ్ళు ఇచ్చింది. ఒక పాదానికి వస్తే ఒక పాదానికి రాలేదు. అల్లుడు వచ్చాడని పీటలని వేసింది, ఒక పిర్రకొస్తే పిర్రకు రాలేదు. అల్లుడు వచ్చాడని ఊర్లు వండింది, ఊర్లన్నీ కలిసి ఒక్కొక్క రాలేదు. అల్లుడు వచ్చాడని అర్జులు వండింది, అర్జులన్నీ కలిసి అంగడికి రాలేదు. అల్లుడు వచ్చాడని గాలిలో వండింది, గాలిలన్నీ కలిసి ఇలా గాకి రాలేదు. అల్లుడు వచ్చాడని అన్నం అని వండింది, అన్నం అలా పోయి ఇలా సున్నం అయిపోయింది. గోవిందా. అల్లుడు వచ్చాడని పట్టి మంచాలు పరిపులేశారు. పట్టి మంచాలు పరిపులేసి అల్లుడికి కూర్చోమని కుర్చీలు వేశారు. కుర్చీలు వేస్తే పట్టి మంచాల పరిపులేసి చెంపక మంది మళ్ళీ వచ్చారు. ఇక్కడ ఈ రోజు రాత్రికి ఇక్కడ పడుకున్నట్టయితే ఆల వరకు లోకం అయిపోతారు. ఇప్పుడే నన్ను దిగే పరమతికి దిగే తిరుపతికి వెళ్ళి మా అమ్మ పేరమదేవి ఆనాడు మాట ఇచ్చింది, నాకు ఏడు పరమతల గుళ్ళు కడితేనే నేను ఇక్కడ ఉంటానని చిన్నగా వెళ్ళిపోయాడు. ఆల వరకు లోకం అయిపోతానని చిన్నగా వెళ్ళిపోయి నా కన్న కొడుకు ఏదో నింది తెస్తాడు, ఏదో చెడ్డ పేరు తెస్తాడని పేరమ్మదేవి నిద్రపోలేదు. కొడుకు ఇప్పుడు వచ్చిన కారణం ఏంటన్నా? కారణం ఏంటంటే, అమ్మా మీ అమ్మగారు గొప్ప పెద్ద గొప్ప చెప్పావు, మీ అమ్మగారు గొప్ప చెప్తున్నాను. అల్లుడు వచ్చాడని నీళ్ళు ఇచ్చారు, ఒక పాదం తడితే పాదం తడలేదు. పీటలు వేశారు, ఒక పిర్రకొత్త పిరగ రాలేదు. గారెలు వండారు, కాకి రాలేదు. అరిసెలు వండారు, అంగడికి రాలేదు. ఊర్లు వండారు, ఉప్పుకి రాలేదు. అన్నం వండారు, సన్నం అయిపోయింది. పట్టి మంచాల పరుపులు వేశారు, పడుకోమన్నారు. ఇక్కడ పడుకుంటే లోకం అయిపోతానని నేను ఎప్పుడు వచ్చానన్నాడు గోవిందా. అమ్మోయ్ నాకు ఏడు పరమాదాలే నాయమ్మో అమ్మా నాకు ఏడు పరిమితాల గుళ్ళు కట్టకపోతే మంగమ్మ కాపురం చెట్టు అయ్యి పుట్టాయి చెదిరిపోతాను, చెట్టు అయ్యి పుట్టాయి చెదిరిపోతామంటే కొడుకోయ్ నేను చూడగా ముసలిదాన్ని, నా వల్ల కాదు, మంగమ్మ కాపురము చెట్టు అయ్యి పుట్టాయి చెదిరిపోనా, నాకు సంబంధం లేదు, నువ్వేమంటే చేసుకోమన్నావు. ఓహో మా అమ్మ ముసలిదని ఏదో మాట తప్పింది. ఆనాడు బెజవాడ కనకదుర్గ నాకు మాట ఇచ్చింది, రాగి పట్టాల మీద రాత రాసింది. ఆ మంగాదేవిని అడిగి వద్దామని ఆ బెజవాడ కనకదుర్గని ఇలా కేక పెడుతున్నారు. గోవిందా బాబోలే మాయకోయమ్మోయి అలా ఎప్పుడైతే ఆనాడు వెంకటరమణ బెజవాడ కనకదుర్గ వచ్చింది. వచ్చిన అక్కని నాకు ఏడు పరిమితాల గుళ్ళు కావాలన్నా ఆ తమ్ముడు నేను ఏడు పరిమితాల గుళ్ళు కట్టాలంటే నేను ఎలా కడతానురా, ఒకళ్ళు సంసారం తెచ్చి నీకు ఎడితే వాళ్ళు ఊరుకుంటారంట్రా, మీ బావ మళ్ళీ గారు ఊరుకోరన్నా. అక్క బెజవాడ దుర్గా నేను ఎలా చెప్పాను, ఆడవారి మాటలు అంటే నమ్మకం లేవు, పొద్దున్నంటారు పొద్దు లేదంటారు, రాగి పట్టాల మీద రాత కూడా రాయించాను, 10 మందిలో పడుతాను. అక్క నువ్వు కట్టకపోతే పోయావు కానీ ఈ కొండ మీద బేరగోళ్ళందరూ బేరం చేసుకున్నారు, సొమ్ములు బేరం చేసుకున్నారు. ఆ కొండ చుట్టూ ఒకసారి తిరిగి వెళ్ళిపోమన్నారు. ఆ కొండ చుట్టూ తిరిగి వెళ్ళిపోయింది తల్లి దేవత. తిరిగి వెళ్ళిపోయిన తర్వాత ఆ సొమ్ములన్నిటి కాలగొల్లో నోటుగళ్ళగా గాయించింది. కాలగొల్ల నోటుగళ్ళు గాయింతే బేరగోళ్ళందరూ ఆలోచన అవుతున్నారు, ఇన్ని రోజులు పెట్టి మన ఊళ్ళో ఏదో దేవత నిలిచింది, కాలగల్లో నోటుగాళ్ళు వచ్చాయి. ఇప్పుడు ఈ కాలగల్లో నోటుగాళ్ళు తగ్గాలంటే దేవుడికి సగం తప్పు ఇద్దాం, మనం సగం తప్పు తీసుకుందాం, డబ్బుకు డబ్బు వస్తే ఇవన్నీ కూడా చక్కగా తగ్గిపోతాయి. ఇలా ఆలోచన చేరిపోయిందా? ఆ కాలగల్లో నోటుగాళ్ళు తగ్గిపోయాయి. తగ్గిపోయి ఏడు పరమతల గుళ్ళు కట్టడానికి డబ్బు కావాలని డబ్బుకు డబ్బు వచ్చింది, నోట్లు కట్టుకున్నారు. ఈ ఎప్పుడంటే ఈ బేరగోలు ఆలేసిన దేవుడికి డబ్బు ఇస్తే ఏమి చేసుకుంటాడు, దేవుడికి ఒక అంటుబోలు గల కొనేసి ఈ గుళ్ళు వేడేద్దామన్నారు. గుళ్ళు వేడేద్దామంటే ఈ డబ్బు అంటే ఆశపడ్డారు పెదలు. ఈ మూటలు కట్టుకొని అరటి పొలగలు కలిసి గుళ్ళో పెట్టారు. మూటలు కట్టుకొని వెళ్ళిపోతున్నారు. మది దారిలో నాయమ్మోయి మధ్యదారిలో మాయమైపోయాయి. మాయమైపోతే ఒకరికెళ్ళి ఒకరు చూసుకున్నారు. ఒరేయ్ తమ్ములారా అన్నలారా, దేవుడు మాయరా, మళ్ళీ తిరిగి దేవుడి దండం పెట్టుకుందాం, దేవుడి డబ్బు మనకు దేవుడికి ఇచ్చేద్దాం, మా డబ్బు మాకు వస్తే నీ డబ్బు నీకు ఓట వేస్తాం అన్నారు. అప్పుడు దండాలు పెట్టుకుంటే ఆ డబ్బు వచ్చింది. దేవుడు సగం డబ్బు తీశారు, సగం డబ్బు పెట్టారు. ఏడు పర్వతాల గుళ్ళు కట్టడానికి డబ్బు అదే వచ్చింది, స్థలం అదే దొరికింది. సిగి పర్వతాలు తిన్నకెళ్ళారు, పట్టి పర్వతాలు చదువుకెళ్ళారు. నేను సాహిత్య పర్వతమా చదువుకెళ్ళారు. అమరారోయ్ వేడిగా చూచారు స్వాములు. తీరతని కొండ తీరుకుంది, దారికి కొండ వారికి ఉంది. చక్కగా ఏడు పర్వతాల గుళ్ళు కట్టాలంటే ఎవరు కడతారు? పాచుడి భార్య పాపత్రాలు కలిసి.